Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ స్టాక్ చూసుకుంటే ముందుగా అనంతపురంలో ఒక లక్ష ముప్పై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh thirty thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు తొంభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Ninety rupees to one eighty rupees third quality. ఇక అనంతపూర్ సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. One eighty rupees to two seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two seventy rupees to three fifty rupees first quality. ఇక అనంతపూర్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one thirty rupees third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. One thirty rupees to two twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two thirty rupees to three hundred rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three twenty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.